Hi, welcome back RR vlogs. ఈరోజు వ్లాగ్ వచ్చేసి మష్రూమ్ కర్రీ అయితే చేయబోతున్నానండి. ముందుగా మష్రూమ్ తీసుకొని బాగా శుభ్రం చేసుకోవాలి. ఇలా వాటర్లో వేసుకొని పైనుండే మట్టి మొత్తం శుభ్రంగా వాష్ చేసుకోవాలండి 2-3 సార్లు. వాష్ చేసాక మష్రూమ్స్ని మనము ఇలా కట్ చేసుకోవాలి. నేనైతే రెండుగా కట్ చేసుకుంటున్నానండి ఒక్కొక్క మష్రూమ్స్ని. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. ఇప్పుడు ప్యాన్ పెట్టుకొని మనకి కర్రీకి సరిపడిన ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేడైన తర్వాత ఇలా ఒక ఆనియన్ కట్ చేసుకొని వేసుకోవాలండి. కొంచెం కరివేపాకు కూడా యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు అల్లం పేస్ట్ని అయితే యాడ్ చేస్తున్నాను ఒక 2 స్పూన్లు. ఇది బాగా ఎర్రగా వేగేంత వరకు ఉంచుకోవాలండి. ఇప్పుడు కొంచెం పసుపు యాడ్ చేశాను, ఒక పావు స్పూను. 1.5 స్పూను కారం అయితే యాడ్ చేశానండి. ధనియా పౌడర్ ఒక 2 స్పూన్లు అయితే యాడ్ చేశాను. కారం అనేది మన టేస్ట్కి తగినట్టుగా వేసుకోవచ్చండి. నేను కూడా సాల్ట్ యాడ్ చేశాను ఒక 1.5 స్పూన్ అయితే. వీటన్నిటిని బాగా వేయించుకోవాలి, పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. ఇప్పుడు ఇందులో ఒక 2 టమాటాలు అయితే మిక్సీ పట్టి యాడ్ చేశాను గ్రేవీ కోసం అనేది. మనకి టమాటా పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలండి. మనకి కొంచెం ఆయిల్ పైకి వచ్చేటప్పుడు మనము మష్రూమ్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇదిగోండి, ఇలా ఉడికేటప్పుడు ఇప్పుడు మష్రూమ్ అయితే యాడ్ చేస్తున్నాను. మష్రూమ్ హెల్త్కి చాలా మంచిదండి. నాన్ వెజ్ తినని వాళ్ళు మష్రూమ్ ఇలాంటివి ప్రోటీన్స్ కోసం తింటూ ఉంటారు. హెల్త్కి చాలా మంచిది మష్రూమ్ అనేది. ఇప్పుడు మూత పెట్టుకొని మనం ఒక 5 నిమిషాలు మగ్గించుకోవాలి. వాటర్ అనేది నేను ఏమి యాడ్ చేయలేదండి, టమాటా పేస్టుతోనే మనకి ఉడికించుకున్నాను.
ఇప్పుడు మధ్య మధ్యలో మనం కలుపుతూ ఉండాలండి. లాస్ట్గా కొంచెం గరం మసాలా అనేది యాడ్ చేస్తాను నేను. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ మనము అడుగంటకుండా కర్రీని అయితే యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు లాస్ట్గా కొత్తిమీర అయితే యాడ్ చేస్తున్నానండి. కర్రీ అయితే అయిపోయింది. మీకు ఈ వ్లాగ్ నచ్చినట్టయితే RR vlog 28 ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేసి కమెంట్ చేయండి ఫ్రెండ్స్, ఇలాంటి వీడియోస్ కోసం. ఇదిగోండి, మష్రూమ్ కర్రీ అయితే చిక్కగా మనకి రైస్లోకైనా చపాతీలోకైనా రోటీస్లోకైనా చాలా బాగుంటుంది. ఒకసారి ఇలా ట్రై చేయండి ఫ్రెండ్స్.